అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈ రోజైతే కొత్తగా వెరైటీగా ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కొరమేను పులుసు అండి. కొరమేను పులుసు ఇలా పెట్టుకున్నారనుకోండి సూపరో సూపర్. అవి మామిడికాయ పిందెలండి. ఆ కొరమేను ముక్కలు మామిడికాయ ముక్కలు కోసేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని బెండకాయ ముక్కలు, టమాటా, ఒక టమాటా అయితే తీసుకున్నాను పెద్దదైతే, అది చిన్నదనుకోండి రెండు తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక మూడు, అవన్నీ కోసుకుని పక్కన పెట్టుకోండి. ఇది ఒక బాండి పెట్టుకుని దాంట్లో రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచా మెంతులు, ఒక చెంచా ఆవాలు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర అవి వేసుకుని మనం డ్రై రోస్ట్ చేయాలండి. ఆయిల్ అయితే వేయకూడదు. ఇది పౌడర్కి అనమాట, మనకి పులుసులోకి పౌడర్ వేయడానికి అనమాట ఇది. ఇలా కాస్త వేగిన తర్వాత ముందు ఇవి కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి నేను ఆవాలు అనేది కొంచెం లేటుగా వేసానండి. మెంతులుని ధనియాలు వేగిపోయిన తర్వాత మాత్రమే మనం ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. చక్కగా ఇవన్నీ డ్యాన్స్ చేస్తూ ఉంటాయండి. అప్పటి వరకు వేయించేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూసారా, వేగిపోయినట్టేనండి. ఇవి వేగుతూ ఉంటే కమ్మటి వాసన అయితే వస్తుందండి, ఇల్లంతా భలే ఉంటుంది. కాస్త మళ్ళీ నూనె అయితే మనకి పులుసుకు సరిపడా నూనె అయితే వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి నేను. కొరమేను ఒక కేజీ ముక్కలకైతే చూపిస్తున్నానండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే అలా చీరికలుగా చేసుకుని వేసుకోండి. కొంచెం ఎలాగైనా నాన్ వెజ్ వంటలకి కొద్దిగా కారం అనేది ఎక్కువే పడుతుందండి, కారం ఉప్పు అనేది. నెక్స్ట్ పులుసుకి మనకి పులుపు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలాగా నేను కొంచెం ఒక రెండు కప్పులు అయితే మామిడికాయ ముక్కలు అయితే తీసుకున్నా అండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలండి. వంకాయ నేను తర్వాత వేస్తానండి, వంకాయ ఇంకా వేయలేదు. ఇలాగా మనకి గ్రేవీ టేస్ట్ అనేది ఈ ప్రాసెస్లోనే ఉంటుందండి. అప్పుడు మనకి ఆ చేపకి పులుసుకి తగిన న్యాయం చేసిన వాళ్ళమైతే అవుతామండి. ఒకటిన్నర స్పూన్లు కారం అయితే వేసానండి. మూడు స్పూన్లు ఉప్పు అయితే వేసాను చిన్న చెంచాతోటి. ఇవి బాగా మగ్గనిచ్చి మనకి మామిడికాయ ముక్క అనేది బాగా మెత్తగా అయితే అయిపోవాలండి. మెత్తగా అయిపోతే మనకి గ్రేవీ అనేది చిక్కగా అయితే వస్తుందండి. మామిడికాయ ముక్క అనేది మనకి కనిపించదు అన్నమాట పులుసులో. అంటే మనం చింతపండు ప్లేస్లో మామిడికాయలు అనేవి యాడ్ చేసామన్నమాట. ఇవి నేను మామిడికాయ పిందుల సైజులో ఉన్నాయి తీసుకున్నానండి. కొంచెం కాస్త మూత పెట్టేయండి. నేను అసలు ఇప్పుడు వరకు నూనె నీళ్ళు అనేది ఉపయోగించలేదండి. కొంచెం ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. మరి పచ్చివాసన పోవాలి కదండి. మనం పులుసు పోసిన తర్వాత ఇంకా పచ్చి ఇవన్నీ వేయకూడదండి, ముందే వేసుకోవాలి. ఆయిల్లో మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గిన తరువాత మాత్రమే ఒక చూసారా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో, మామిడికాయ ముక్కలు కూడా చూసారా మెత్తగా అయిపోయినాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం ఫిష్కి సంబంధించిన మసాలా అనేది దీంట్లో యాడ్ చేసుకుందామండి ఒకసారి. అది కూడా నేను ఒక చెంచా అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా మీరు పులుసు కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి పులుసు. గ్రేవీ చిక్కగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పుగా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోతాయండి ఈ కన్సిస్టెన్సీలో అయితే మాత్రం. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కాబట్టి చేప ముక్కలు అనేవి దాంట్లో యాడ్ చేసేసుకుని ఒక్కసారి మగ్గనిద్దామండి. కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత మాత్రమే మనం పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు అంటే ఏమీ లేదండి, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేస్తాము. లే ఒక లిటిల్ బిట్ టామరిండ్ అయితే నానబెట్టానండి, ఎక్కువ కాదులేండి. మనకి కొంచెం అలా చింతపండు టచ్ చేస్తే బాగుంటుందండి. ఇటు మామిడికాయ ముక్కల యొక్క పులుపు, అటు చింతపండు లైట్గా యాడ్ చేస్తాం కాబట్టి రెండు కలిసి పులుసుకి అదనపు టేస్ట్ అనేది వస్తుందండి. ఇలాగా మనం వేసిన వెంటనే కలిపినట్లు అనుకోండి ముక్కలు ఆ ఇదవ్వన్నమాట. ఏంటంటే ఉడికిపోయిన తర్వాత కలిపామనుకోండి చేప ముక్కల్లో ఉన్న ముళ్ళులన్నీ పులుసులో అయితే కలిసిపోతాయండి. సో మనం ముందుగానే కలుపుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు వంకాయ ముక్కలు అనేవి ఇప్పుడు యాడ్ చేశానండి, ఎందుకంటే వంకాయలు తొందరగా మగ్గిపోతాయండి. తర్వాత ఏంటంటే వంకాయలు మగ్గిపోయి దాంట్లో అయితే మెత్తగా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి వంకాయలు పులుసులో కలవన్నమాట, అలా ముక్కల కింద ఉంటాయి. చూసారా, కొంచెం లిటిల్ బిట్ అయితే చింతపండు తీసుకున్నా అండి, ఎంతో కాదండి, ఒక్క విసురు. మనకి నిమ్మకాయలో పావు వంతు కూడా ఉండదు, పావు వంతు ఉంటుందేమో అంతే. ఆ నీళ్ళు కూడా చూసారా ఎంత పల్చగా ఉన్నాయో. అలాగా కొంచెం ఆ ముక్కలు ములిగే వరకు నీళ్ళు అయితే పోసుకుని మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి అయితే కలిపేసేయండి. ఇంకా ముక్కలు ఉడకవు కాబట్టి మనం గరిటె పెట్టినా ప్రాబ్లం ఉండదండి చేప ముక్కలకి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసి మనం మీడియం మంట మీద అయితే పెట్టండి, ఎక్కువ అయితే పెట్టద్దు. ఈ పొడి కొట్టుకున్నాం కదండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఈ పౌడర్ అయితే ఇప్పుడు వేసేసుకోవచ్చండి. ఇది పులుసులో అయితే మగ్గనివ్వాలండి. ముందు పోపులో అయితే ఈ పౌడర్ వేసుకోకూడదు, ఎందుకంటే చేదు వస్తుంది. పులుసులో మగ్గనిచ్చామనుకోండి చేదు రాదు. పులుసుకి అదనపు రుచి అనేది ఈ పౌడర్లోనే ఉంటుందండి. ఈ పౌడర్ చే వేసుకునే విధానం, నెక్స్ట్ ఏంటంటే మనం మగ్గనిచ్చే విధానం కూరగాయ ముక్కల్ని, దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి పులుసు టేస్ట్ అనేది. ఇలా చేసుకుంటే కనుక మీకు కొరమైన పులుసు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి బాబు.
ఇప్పుడు మధ్యలో కాసేపు ఇలాగా ఒక ఇలా నూనె అంతా కొంచెం పైకి వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి ఉప్పు. ఇంకా గెరిటె అయితే పెట్టకూడదండి. గెరిటె పెట్టామా ముక్కలు అనేవి ముళ్ళులు అనేవి పులుసులో కలిసిపోయి మనకి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అలాగే మనం చేతులతో అయితే కలుపుకోవాలండి. ఇలా బాండీని ఇలా పట్టుకుని నేను చూపించాను కదండి, ఆ విధంగా కలుపుకుని కాస్త కొత్తిమీర కరివేపాకు వేసేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత మన పులుసు అనేది రెడీ అయిపోయినట్టేనండి. పైకి అయితే ఆయిల్ అయితే వచ్చేసిందండి. ఇలా అనగానే లోపలికైతే వెళ్ళిపోతుంది ముక్క. సో మనం ఇంకా కదపకూడదు అన్నమాట. అంతేనండి, టేస్టీ టేస్టీ కొరమైన పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching friends.